యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు.
అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే.
ఎవరు మోపారు ఈ కాడి? దేవుడే మోపాడట. అంటే బాధ్యతలు అనేవి దేవుడే ఇచ్చాడు. మీరు చూస్తున్నారు ఇక్కడ చక్కగా పనిచేస్తున్న ఎద్దులు కాడి మోస్తున్నాయి. నానా కాడి అంటే అది. ఈ పక్కన ఉంది చూడండి, సోమరిపోతు నిద్రపోతుంది. పట్ట పగలు పని చేయాల్సిన టైంలో గురకబెట్టి కలల్లో ఉంది. కలల మహారాజు పగటి కలలు కంటున్నాడు. ఇలాగా చాలామంది యవన బిడ్డలు కాడి మోయరు, బాధ్యత తీసుకోరు, రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. పని పాట లేక తిరిగి యవనస్తులుగా యవనస్తురాలుగా ఉండకుండా బాధ్యత కలిగిన కుమారుడు కుమార్తెగా కాడిని మోసేవారుగా. కాడినప్పుడు బాధ్యత, రెస్పాన్సిబిలిటీ నెంబర్ 1, పర్సనల్ రెస్పాన్సిబిలిటీ. రెండవది ఇంటి బాధ్యతలు. మూడవ కాడి దేవుడిని సృష్టించాడు. నీకు వేలుముద్ర ఇచ్చిన దేవుడే, నీ కంట్లో ఐరిస్ పెట్టిన దేవుడే. కాబట్టి దేవుడు ఇచ్చిన బాధ్యతలను తప్పనిసరిగా నిర్వర్తించాలి. 20 years వచ్చిన ఒక్క పని చేయరు. అటువంటి యవన బిడ్డలు బాధ్యతలు ఏంటువంటి వారు. మనసు మార్చుకో, హృదయాన్ని మార్చుకో. నీకు యవన బలం ఎందుకు ఇచ్చాడు దేవుడు? అమ్మకి నాన్నకి సాయం చేయడానికి కదా, ఇంటికి సాయం చేయడానికి కదా. నీకు నువ్వు సాయం చేసుకో. నీ బాధ్యతలు అమ్మ నాన్న అడక్కముందే నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. మా తండ్రి గారు అనేవారు గోర్లు చూపించమని. ఒకవేళ గోర్లు కనుక ఉన్నట్లయితే బడిత పూజ ఉండేది, ఆ తర్వాత భోజనం కూడా ఉండేది. దేవుని బిడ్డలారా గమనించండి, గోర్లుకి ఎక్కడైనా సరే గోర్లు ఉన్నట్టుంటే ఎదిగితే వాటిని కట్ చేసుకోవడం నేర్పించారు. లేకపోతే ఊరుకునేవారు కాదు. ఉదయకాలం లేచి ప్రార్థన చేయమనేవారు. ఉదయకాల ప్రార్థన మా తమ్ముడు చేయకపోతే తీసుకెళ్ళి అలా తీసుకెళ్ళి తొట్టులో పడేశారు. ఒకసారి నీటి తొట్టులో ఉలిక్కిపడి లేచాడు. మార్నింగ్ ప్రార్థన చేయాలి అని చెప్పి నేర్పించారు. అని చెప్పి మీరు తీసుకెళ్ళి మీ పిల్లల్ని తొట్టులో పడేయకండి అంటే గద్దించి వాడికి ఎలాగైనా ప్రార్థన నేర్పాలని. ముఖాన్ని నీళ్ళు తీసుకొచ్చి ఒక మగ్గులో వాటర్ తీసుకొచ్చి ముఖం మీద కొట్టేసేవారు. ముఖం మీద ఇలా నీళ్లు చిలకరించగానే వద్దన్నా మెలకు వచ్చేస్తుంది. లేచి కూర్చొని ప్రార్థన చేయాల్సిందే. ఉదయకాల ప్రార్థన. సాయంకాలం భోజనం అంతా పెట్టి మంచి ఆకలేస్తుంటే భోజనం పెట్టేవాళ్ళు కాదు. ప్రార్థన అయ్యేదాకా పాటలు పాడి ప్రార్థన చేసి వాక్యం అయిన తర్వాత భోజనం పెట్టేవాళ్ళు. మరి మాకు ఆకలి తట్టుకోలేక ఆహారం వైపు చూస్తూ ప్రార్థన చేసేవాళ్ళు. అన్నం వైపు చూస్తూ ఎంత చూసినా ప్రయోజనం లేదు, బైబిల్ చూడమని చెప్పేవాళ్ళు. ప్రార్థన ఆమేన్ అయిన తర్వాత అప్పుడు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర లేకపోతే కింద మ్యాట్ వేసుకొని భోజనం చేసేవాళ్ళు. దేవుని బిడ్డారా, కొన్ని క్రమశిక్షణలు మనం నేర్పించాలి మన పిల్లలకి. యవన తమ్ముడు, యవన చెల్లి, యవన కాలంలో. అందుకే పెళ్లి కాని కుమార్తెలందరూ కూడా 6 కూరలు డజన్ కూరలు ఖచ్చితంగా నేర్చుకోండమ్మా. మీకు వివాహమే అత్తగారింటికి వెళ్తే మీరు రిటర్న్ రానే రారు, రిటర్న్ పోస్ట్ లాగా అమ్మ పంపించేశారని రారు. ఎందుకంటే మీరు చేసే అద్భుతమైన కూరలు మీ అత్త ఐస్ అయిపోతుంది. 25 సంవత్సరాలు వచ్చిన కూర చేయడం రాదు, టీ చేయడం రాదు, కాఫీ చేయడం రాదు, పెద్దలు వస్తే వాళ్ళని గౌరవించడం రాదు, ఆతిథ్యం ఇవ్వడం రాదు. ఏమొచ్చు? నెయిల్కి పాలిష్ చేసుకోవడం వచ్చు, మరి ఇంకేమొచ్చు? ఫ్యాషన్గా తయారవడం వచ్చు. ఇవి ఓకే, కానీ వీటికన్నా ముఖ్యమైనవి అవి.
అవి ముందు మీకు కావాల్సినవి. అలాగే కుమారులు, ఇంట్లో ఒక చిన్న బోర్డు, వాక్యం బోర్డు పెడదాం నాన్న, మేకు కొట్టు అని చెప్పంటే కార్పెంటర్ని పిలవమంటావా, 500 ఇవ్వు అంటున్నాడట. అంటే బోర్డు పెట్టరా నాయన అంటే బోర్డు పెట్టడం రాదు, ఒక మేకు కొట్టడం రాదు, ఇంట్లో చక్కని వాక్యాలు అంటించడం రాదు. దేనికైనా సరే ఒక 1000 రూపాయలు నేను బోర్డు పెడతాను, 1000 రూపాయలు అది తీసుకొస్తాను. ప్రతి దానికి అమ్మ నాన్న దగ్గర లంచం తీసుకోవడం నో, ఇది వాక్యానుసారం కాదు. నీ పర్సనల్ బాధ్యతలన్నీ నువ్వే చూసుకోవాలి. నీకు ఒకరు బుద్ధి చెప్పి ఎందుకు ఇలా ఉన్నావు అని అనకముందే నువ్వు రెడీ అయిపోవాలి. కాబట్టి దేవుడు ఇచ్చిన బాధ్యతలను నువ్వు తప్పనిసరిగా నిర్వర్తించాలి. ఆ కాడిని నువ్వు మోయడం వల్ల నీకు ఆశీర్వాదం. యవన కాలంలో సిలువను మోయము, ముసలితనంలో సిలువ నిన్ను మోస్తుంది అన్నాడు. అంటే యవన కాలంలో దేవునికి ఇచ్చిన అవకాశాలు చొప్పున సేవ చేయడంలో, పరిచర్యలో, సువార్త పనిలో, దేవుని దాసులతో, దేవుని సంఘంలో ఏ పని ఉన్నా చేస్తూ వెళ్ళు. నువ్వు వృద్ధుడు అయినప్పుడు దేవుడు నిన్ను పోషిస్తాడు, దేవుడు నిన్ను నడిపిస్తాడు, దేవుడు నిన్ను నిలబెడతాడు.
ప్రియులారా, ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి, సువార్త జరుగుతున్నది, ఆత్మలు రక్షించబడుతున్నాయి. రెండవది, పేదలకు అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన అందరికీ సహాయం చేసిన వారమవుతున్నాం. ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను క్లిక్ చేయండి. మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి.